Hi friends, welcome back to our channel Preethi Vadla. అయితే ఈరోజు నేనైతే మా మనుగాడికి ఉగ్గు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎప్పుడైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి, బయటవి అయితే అస్సలు పెట్టను. ఎందుకంటే బయట ఎప్పుడు చేసి పెడతారో సెర్లాక్లు తెలియదు కదా, స్టోరేజ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే హెల్త్కి అయితే మంచిది కాదు. ఇప్పుడైతే ఫస్ట్ అయితే రైస్ తీసుకుంటున్నా ఫ్రెండ్స్ మా వాడికి అయితే. మా మ్యాగీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, బయటవి అయితే అస్సలు కూడా పెట్టలేదు. ఇదిగో ఈ కప్పు నిండా రైస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నానా సైలెంట్. నెక్స్ట్ ఇదిగో ఈ చిన్న గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇదిగో శనగపప్పు, తర్వాత మినప్పప్పు ఫ్రెండ్స్. ఇదిగో ఈ గ్లాస్ నిండా మినప్పప్పు, తర్వాత పెసళ్ళు, నెక్స్ట్ పెసరపప్పు. అలాగే నేనైతే రాగులు కూడా పెడతా ఫ్రెండ్స్ మా పిల్లలకి. మా మ్యాగీ కూడా పెట్టాను, ఇప్పుడు వీడికి కూడా పెడుతున్నాను. ఇదిగో రాగులు. నెక్స్ట్ వచ్చేసి బాదం ఫ్రెండ్స్, ఒక 10-15 బాదం పప్పులు అయితే వేస్తున్నాను. హెల్త్కి చాలా మంచిది, అయినా బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది కదా పిల్లలు. ఇదిగో చూడండి, శనగపప్పు, కందిపప్పు, పెసళ్ళు, పెసరపప్పు, రాగులు, బాదం, ఇది మినప్పప్పు, ఇదిగో బియ్యం. వీటన్నింటినైతే మంచిగా మిక్సీ చేసుకొని ఒక ఏమంటారు 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఎప్పుడు బయట సెర్లాకులు కాకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేయాలి ఫ్రెండ్స్, పిల్లలకి హెల్త్ బాగుంటుంది. ఎందుకంటే బయట అయితే ఎన్ని రోజుల్లో తెలియదు కదా, చేసి పెడతారు, నిల్వ ఉంటుంది, హెల్త్కి అయితే అంత మంచిది కాదు. మా మ్యాగీకి కూడా అలాగే చేసి పెట్టేదాన్ని. నేనైతే మా మ్యాగీ కూడా రాగులు యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. అంటే కొంతమంది అసలు ఆల్మోస్ట్ చాలామంది అయితే రాగులు అయితే యాడ్ చేయరు, కానీ నేను నా పిల్లలకైతే రాగులు కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. రాగులు కూడా చాలా మంచిది. ఇలాగా నీట్గా ఒక 3-2 టైమ్స్ కడిగాను, ఎందుకంటే ఇగో ఎంత చెత్త ఎట్లా ఉంటుంది, డస్ట్ అంతా ఉంటుంది కదా. ఇలాగా నీట్గా కడుక్కోవాలి బాగా. ఎప్పుడు కూడా పిల్లలకి బయట ఫుడ్, బయట ప్రిపేర్ చేసిన సెర్లాక్లు అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్. మా అక్క పిల్లలకైతే ముగ్గురికి, మా అక్క ఇద్దరు పిల్లలకు చేసింది. ఫస్ట్ ఇద్దరు పిల్లలకి అస్సలు తినలేదు వాళ్ళైతే, పడలేదో ఏమో ఫుడ్ వాళ్ళకి పడరాలేదు, వామిటింగ్స్ అస్సలు నోట్లో కూడా పెట్టకపోయేది. మళ్ళీ ఇక సెర్లాక్ తీసుకొచ్చి తినిపించేది మా అక్కనైతే. అదైతే ఇష్టంగా తినేది, ఎందుకంటే అదేమో బయట ఫుడ్ కదా, అన్నీ కొంచెం స్వీట్నెస్ అన్నీ యాడ్ చేస్తారు కాబట్టి అందులో షుగర్ గిగర్ అన్నీ ఉంటాయి. మంచిగా అనిపించి తిన్నారు. కానీ సెర్లాక్ అయితే అస్సలు కూడా తినలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ నేను మా మ్యాగీ కూడా పెట్టేటప్పుడు భయపడ్డాను, దేవుడా ఈ పిల్లకైనా సరే ఇది ఈ ఫుడ్ పడొస్తే బాగుండు, బయట ఫుడ్ పెట్టకుండా. అసలు ఫుడ్ తినకపోయేది ఫ్రెండ్స్. కానీ సెర్లాక్ చేసి పెడితే తినేది. ఒక 3 మంత్స్ ఏమో తినింది, తర్వాత అయితే తినలేదు ఫ్రెండ్స్. పడలేదో ఏమో మరి, వామిటింగ్ చేసుకుని తర్వాత ఇక తప్పక 1 మంత్ అయితే సెర్లాక్ పెట్టి పాలు బిస్కెట్ ఒక 1 మంత్ అలా పెట్టిన తర్వాత అయితే రైస్ అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. కానీ తనకైతే చాలా డిఫరెంట్గా అన్ని ప్యూరీస్ అన్నీ చేసి పెట్టిన. అంటే బక్కగా ఉంటుండే, ఇలాగైనా కొంచెం బొద్దుగా మంచిగా తయారవుతుంది అనేసి కానీ తింటుండే. కానీ తను మాత్రము వెయిట్ అయితే అలాగే బక్కగానే ఉంది ఫ్రెండ్స్. మరి ఎందుకేమో ఇప్పుడైతే అసలు అన్నం తినమంటే అస్సలకి తినదు ఫ్రెండ్స్. నాన్న సైలెంట్. ఇదిగో ఇలాగ నీట్గా కడిగేసుకున్నాను కదా. ఇప్పుడు ఇదైతే బయట ఎండలో అయితే ఒక 2 అవర్స్ పెడితే అయితే మంచిగా ఎండిపోతాయి. కానీ ఇప్పుడు నేను ఎక్కాలంటే 3 ఫ్లోర్స్ ఎక్కాలి ఫ్రెండ్స్. మళ్ళీ పిల్లల్ని, నాన్న సైలెంట్, పిల్లల్ని ఎత్తుకొని, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎత్తుకొని పైనకి వెళ్ళి ఇక ఎండేయాలంటే నా వల్ల కాదు. అందుకే ఫ్యాన్ కింద అయితే ఒక కాటన్ బట్ట పైన అయితే ఆరేస్తాను ఫ్రెండ్స్. ఇది ఒక ఎండలో అయితే 2 అవర్స్లో ఆరిపోతుంది ఫ్యాన్ కింద కాబట్టి ఒక 4-5 అవర్స్ అన్నా మంచిగా ఆరనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడైతే ఆరేస్తాను, చూస్తూ ఉండండి. ఇదిగో ఇలా అయితే ఒక కాటన్ బట్టలో అయితే మంచిగా వీటిని అయితే మంచిగా ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నాన్న పిల్లలతో వీడియో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి నా కష్టాలు. మంచిగా అయితే ఇదిగో ఇలా సన్న ఇలా అనుకోవాలి. అరే పల్చగా అయితే ఇలా అనుకుంటే త్వరగా ఆరిపోతుంది కదా ఫ్రెండ్స్.
మంచిగా ఇలా అనుకొని వీటిని అయితే ఒక 4-5 అవర్స్ అయితే మంచిగా ఆరబెడతాను ఫ్రెండ్స్ ఫ్యాన్ కింద. ఎండలో కూడా పెట్టుకోవచ్చు, కానీ నేనైతే ఇక 3 ఫ్లోర్స్ ఉన్నాయి, పిల్లల్ని పట్టుకొని ఎక్కడెక్కాలి, అందుకే అయితే ఫ్యాన్ కింద అయితే ఆరబెడుతున్నాను. ఇవైతే మంచిగా ఎండనివ్వాలి. ఇదిగో మా మన్నిగాడు చూడండి, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్ పిల్లలు అయితే. మధ్య మధ్యలో అయితే ఇలా మంచిగా అనుకుంటే అయితే త్వరగా ఆరిపోతాయి. ఇలా మధ్య మధ్యలో అనుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి. ఇదిగో ఫ్రెండ్స్ మంచిగా అయితే ఆరిపోయినాయి ఇవన్నీ. ఇప్పుడైతే ఇందులోకి ప్లేట్లోకి అయితే మొత్తం ఎత్తేస్తాను. తర్వాత వీటిని అయితే ఇట్లా కొంచెం ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. మంచిగా పొడి పొడిగా అయితే మంచిగా ఆరబెట్టుకున్నా కదా, ఇప్పుడైతే ఫ్రై చేస్తాను, చూస్తూ ఉండండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటన్నింటిని. ఇదిగో చూడండి, ఇవన్నీ అయితే ఇందులోకి అయితే వేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యి అందులో నుంచి మంచిగా స్మెల్ వస్తుంది చూడు, అప్పటి వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది ఉగ్గు. బయట అయితే ఇంత హైజీనిక్గా చేస్తారో లేదో తెలీదు, అందుకే మన పిల్లలకు కొంచెం టైం తీసుకొని ఓపికగా చేసుకుంటే మన పిల్లలు హెల్తీగా ఉంటారు, అంతే కదా ఫ్రెండ్స్. అవి ఈ మధ్య ఎక్స్పైర్ అయినాయి అని చెప్పేసి ఎక్స్పైర్ అయిన ఫుడ్ పెట్టడం వల్ల పిల్లలకి చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి చాలా వీడియోస్ చూస్తున్నాం కదా. అందుకే ఓపికగా మన పిల్లల కోసమే కదా మనమైతే ఇలాగైతే ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మర్చిపోయామనుకో మళ్ళీ మాడిపోతుంది కదా. అందుకే ఇలా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను అటుగాక ఇందులో రాగులు వేసాను కదా, రాగులు కూడా చాలా మంచిది కదా, అందుకే అసలు వాటి కొంత నుంచి అసలు వెళ్ళనే వెళ్ళని మంచిగా ఫ్రై అయ్యే వరకు ఇక్కడ ఉంటాను ఫ్రెండ్స్. మంచిగా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇగో నా బిడ్డే చూడండి, నేను కిచెన్లోకి వస్తే చాలు ఇగో ఇక్కడ కూర్చోబెట్టుకుంటా. ఇక్కడ కూర్చోబెట్టుకొని పని చేయాల. నా కొడుకుంటే మాత్రం ఇదిగో ఇక్కడ పట్టుకొని నన్ను పట్టుకొని ఉంటాడు వాడు. పిల్లలతో అయితే ఇట్లా ఉంటుంది నా వీడియో కష్టాలు. నేను ఏదైనా గిన్నెలు తోముతున్నా ఏం చేస్తున్నా కానీ వాడు నన్ను పట్టుకొని ఉరుగుతూ ఉంటాడు.
మంచిగా ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగా స్మెల్ వస్తుంది బాగా. ఇలాగ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ రెండు వేస్తాను, చూడండి మీరు ఒకసారి. కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం వాము, కొద్దిగా వాము ఇలాగ వేసుకుంటే మాత్రం పిల్లలకి మంచిగా అరుగుతుంది కదా, అందుకే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇవైతే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇవి ముందే యాడ్ చేసుకొని కడిగితే మాత్రం ఇందులో ఉన్న స్మెల్ అంతా పోతుంది కదా, అందుకే ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. మీరు ఇందులో కావాలంటే సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ సగ్గుబియ్యం అనేది ఏంటంటే మీ పిల్లలని బట్టి, అంటే మీ బాబు కానీ పాప కానీ డైలీ ఎక్కువ మోషన్కి వెళ్తేనేమో సగ్గుబియ్యము యాడ్ చేసుకోవచ్చు. నా బాబుకి అయితే అలాంటి ప్రాబ్లం ఏం లేదు కాబట్టి నేనైతే స్కిప్ చేశాను. ఇంకా కొందరైతే ఎర్రది పప్పు అంటారు, అది మైసూరు పప్పు ఏదో అంటారు సంథింగ్, అది కూడా యాడ్ చేస్తారు. నేనైతే అది ఏం యాడ్ చేయను, అది ఆప్షనల్ అండి, నేనైతే ఎప్పుడు యాడ్ చేయను. ఇలాగా వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆహా, స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా చూసుకుంటూ జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయిపోయి వీటిని అయితే చల్లారనివ్వాలి. అందుకోసము ఈ ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఉంది కదా, ఇట్లా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత వీటిని మొత్తం కూల్ అయ్యాక పౌడర్ చేస్తాను. మిక్సీకి వేసి వీలైనంత వరకు మెత్తగా మనము పౌడర్ చేసుకోవాలి. ఇది 6 to 12 months baby's వరకు పెట్టచ్చు. ఎక్కువ అట్లా బరక బరకగా అయితే ఇప్పుడే చేయకూడదు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా టీత్ రావు కదా, అందుకే స్మూత్గా ప్యూరీ లాగా ఉంటే వాళ్ళు ఇష్టంగా తినగలుగుతారు. మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, మంచిగా మెత్తగా పౌడర్ చేసుకొని ఉడికించేటప్పుడు కూడా ఎక్కువ టైం తీసుకొని ఉడికించామనుకో మంచిగా ఆ టేస్ట్ అనేది బ్యాలెన్స్ అయ్యి వాళ్ళు ఇష్టంగా తినడానికి బాగుంటుంది. నా కొడుకుకైతే తింటాడో తినడో అనుకున్నా కానీ వాడు తింటాడు ఇష్టంగా. వాడు తినే వీడియో కూడా చూపిస్తాను నెక్స్ట్. దీని తర్వాత మిక్సీకి వేసిన తర్వాత ఉగ్గు ప్రిపేర్ చేస్తాను. తర్వాత వాడు ఎలా తింటున్నాడు ఏందనేది కూడా మీకైతే మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి.
ఇదిగో మిక్సీకి అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఇలా మెత్తగా అయితే వేసుకోవాలి.
చూసారా ఎంత మెత్తగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే దీన్ని ఎలా ఉడికిస్తానో చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఇందాక ఉగ్గైతే పొడి చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వాటర్ తీసుకోవాలి ఫస్ట్ అయితే దీనికి. తర్వాత మంచిగా ఉడికియాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అన్ని పప్పులు కూడా అన్నీ ఉంటాయి కదా, పిల్లలకి మళ్ళీ కడుపు నొయ్యొద్దు. ఫస్ట్ అయితే ఉగ్గుని ఒక 3 స్పూన్స్ తీసుకుంటున్నా. ఇది చిన్న స్పూన్ ఫ్రెండ్స్, ఇది మా మనగాడికి అయితే చిన్న స్పూన్ తోటి తినిపిస్తా, చిన్నగా ఉంటుంది పిల్లలకు తినడానికి బాగుంటుంది కదా. ఇది అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. అయితే నేను ఇవే వాటర్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇవి గ్లాస్లోకి తీసుకుంటా. ఇవి వాడికి తాగిపిస్తా, గోరువెచ్చని నీళ్ళు తాగిపిస్తా. తర్వాత ఇందులో అయితే కొన్ని వాటర్ అయితే పోసుకొని కలుపుకుంటా ఫ్రెండ్స్. ఉండలు లేకుండా కలుపుకున్నాక ఉగ్గుకు సరిపడన్ని వాటర్ ఉంచుకుంటా. ఇదైతే మంచిగా ఇట్లా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది మంచిగా ప్యూర్ ఇట్లా ఏమంటారు స్మూత్గా కలుపుకుంటేనే బాగా, లేకపోతే ఏమైనా బబుల్స్ కానీ ఉన్నాయనుకో అందులో వేస్తే కూడా అవి అలాగే ఉండిపోతాయి కదా ఫ్రెండ్స్. అందుకే జాగ్రత్తగా అయితే ఇలాగా కలుపుకోవాలి. నీట్గా కలుపుకున్న తర్వాత కొందరైతే సాల్ట్ కూడా వేస్తారు, నేనైతే వేయను. స్టార్టింగ్లో అయితే వేసేదాన్ని, కానీ మళ్ళీ అసలు 1 year below పిల్లలకి షుగర్ కానీ సాల్ట్ కానీ యూజ్ చేయొద్దు కదా, అందుకే అయితే వేయడం అయితే మానేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుతూ దగ్గరలో ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మంచిగా ఉడికించాలి. కానీ healthy food ఫ్రెండ్స్ ఇది. మనం ఓపికగా చేస్తే మన పిల్లలు కూడా హెల్తీగా బాగుంటారు. బయటకు ఓపిక లేక కొందరు ఉంటారు కదా, ఓపిక లేక బయట నుంచి మెడికల్లో ఈజీగా దొరుకుతుంది అని చెప్పేసి తీసుకొచ్చేసి పెడతారు. అదేంటంటే వేడి వాటర్లో కలిపేసి తినిపించడమే కదా. ఇదేమో కడగాలి, ఆరబెట్టాలి, తర్వాత ఫ్రై చేయాలి, పౌడర్ చేయాలి. ఇప్పుడు ఇదిగో ఇలా వేసి ఉడికించాలి, ఇదంతా ప్రాసెస్ అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తారు. కానీ పిల్లలకి ఇదే healthy food ఫ్రెండ్స్. కొంచెం చిక్కబడిన తర్వాత నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తాను. ఇది ప్యూర్ బర్రె నెయ్యి, బఫెలో అంటారో ఏమంటారో తెలియదు కానీ బర్రె నెయ్యి ఫ్రెండ్స్. ఇక్కడ మాకు ఫ్రెష్గా దొరుకుతుంది.
తప్పకుండా నెయ్యి అంటే కొందరు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ లేకపోతే లేదు. కానీ నెయ్యి వేస్తే ఏంటంటే కొంచెం పిల్లలు బొద్దుగా అవుతారని చెప్పేసి నేనైతే నెయ్యి అయితే యాడ్ చేస్తాను. కానీ సాల్ట్ షుగర్ మాత్రం వాడకండి. అది 1 ఇయర్ బిలో పిల్లలకైతే అసలు మంచిది కాదు. ఇలాగైతే కొంచెం చిక్కబడే వరకు అయితే మంచిగా ఉడికించుకోవాలి. కనిపిస్తుందా మీకు? ఇదిగో ఇలా మంచిగా, మరి చిక్కగా కూడా ఉడికియొద్దు, ఎందుకంటే ఇది చల్లగైన తర్వాత మరి గట్టి పడిపోతుంది కదా, పిల్లలకైతే తినడానికైతే కష్టం అవుతుంది.
ఇదిగో ఈ స్టేజ్లోనే మనమైతే స్టవ్ అయితే కట్టేయాలి. ఇప్పుడు దీన్ని అయితే
ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. ఏంటి ఇంత పల్చగా ఉంది అని అనుకోకండి, ఇది కూల్ అయ్యాక చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఈ స్టేజ్లోనే మనము ఆపేస్తే అది చల్లగా అయ్యేలోపు కొంచెం థిక్గా ఉంటుంది. ఇప్పుడు ఇది చల్లగా అయ్యాక నా కొడుకుకైతే తినిపిస్తాను, చూస్తూ ఉండండి.
ఫస్ట్ 2 స్పూన్లు వాటర్ తాగించాలి ఫ్రెండ్స్. స్టార్టింగ్ కదా, 2 స్పూన్లు వాటర్ అయితే తాగించేసి తర్వాత ఉప్పు అయితే పెట్టాలి. వీడైతే చాలా ఇష్టంగా తింటాడు, గుడ్ బాయ్. మా మ్యాగీ కూడా తింటుండే చిన్నప్పుడు, కానీ ఈ మధ్య చాలా నాటకాలు నేర్చాడు. తల అడ్డం ఊపడము, పెడుతుంటే నిద్రపోవడము, పెద్దగా అవుతున్నాడు కదా, అన్ని కథలు పడుతున్నాడు బాగా. నేను అన్ని సరిగ్గా క్వాంటిటీ కరెక్ట్గా తీసుకొని కరెక్ట్గా ప్రిపేర్ చేస్తాను కాబట్టి సతాయించాడు వీడు. మీరు కూడా ఇలాగే కష్టం కాదనకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేయండి మీ పిల్లలకి. హెల్త్ కూడా చాలా బాగుంటుంది, healthy food కదా. ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ కన్నా బయట ఫుడ్ అస్సలు మంచిది కాదు. బయట ఫుడ్ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఇప్పటివరకు నా వీడియోని చూసినందుకు thank you so much అండి. Please do like, share and subscribe. Bye bye.